మధ్యప్రదేశ్లో టమాటో వైరస్ కలకలం సృష్టిస్తుంది. రాజధాని భోపాల్లో పాఠశాల పిల్లల్లో ఇది వ్యాప్తి చెందుతుంది. అది సోకిన వారి చేతులు, పాదాలు, అరికాళ్లు, మెడ కింద, నోట్లో ఎర్రటి దద్దుర్లు కనిపిస్తున్నాయి. తర్వాత అవి బొబ్బలుగా మారుతున్నాయి. చిన్నారుల్లో దురద, మంట, నొప్పిగా అనిపించడంతో పాటు జ్వరం, గొంతు నొప్పి లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇది ఒకరి నుంచి మరొకరికి వ్యాపిస్తుంది. అందుకే ఈ లక్షణాలతో బాధపడే వారికి ఇంటి వద్దే ఉంచాలని పాఠశాల యాజమాన్యాలు తల్లిదండ్రులను అప్రమత్తం చేస్తున్నాయి. ఈ టమాటో వైరస్ ను హ్యాండ్, ఫుట్, మౌత్ డిసీజ్ అంటారు. ఎచినోకాకస్ కాక్సాకి వైరస్ వల్ల ఇది వ్యాప్తి చెందుతుంది. ఆరు నెలల నుంచి పన్నెండేళ్ల వయస్సున్న చిన్నారుల్లో ఇది ఎక్కువగా వ్యాపిస్తుంది. వారం పది రోజుల్లో దానంతట అదే తగ్గిపోతుంది. దీనికి కారణమయ్యే వైరస్ చాలా వరకు మల విసర్జన తర్వాత చేతులు సరిగా కడుక్కోకపోవడం, పరిశుభ్రత పాటించకపోవడం వల్ల వ్యాపిస్తుంది. ఇది సోకిన వారు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఒకరి నుంచి మరొకరికి అంటుకుంటుంది. వైరస్ సోకిన మూడు నుంచి ఆరు రోజుల్లో లక్షణాలు బయటపడతాయి. దీనికి ప్రత్యేకమైన చికిత్స ఏదీ లేదు. గుండె, ఊపిరితిత్తులు, ఇతర జన్యుపరమైన లోపాలతో బాధపడుతున్న పిల్లలకు అత్యంత అప్రమత్తతతో వైద్యులు చికిత్స అందిస్తుంటారు.
అదృష్టవశాత్తు వాళ్ళు కింద పడిపోలేదు. చూడండి, బైకులు పడిపోయాయి. వాళ్ళు వెళ్ళి బ్రిడ్జికి పక్కనున్న, అంటే ఇట్లా ఒక ఊయలలాగే ఊగిపోయింది భూమి, ఊయలలాగే ఊగిపోయింది. ఈ సీన్ చూస్తే మీకు ఫిలిప్పీన్స్లో భూకంప తీవ్రత ఏ స్థాయిలో వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. ఒక్కసారి ఆ సీన్ చూడండి. ఒక చోట జనం, ఒక కాలనీలో జనం ఒక్కసారిగా భూమి ఊగిపోవడంతో ఇళ్లలోంచి బయటకు వచ్చేశారు. ఒకరిని పట్టుకొని ఒకరు నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది. చూడండి, వణికిపోయారు. వాళ్ళ అరుపులు కేకలు వినండి ఒకసారి. పసిపిల్లల్ని ఎత్తుకొని చాలా మంది పరిగెత్తుకుంటూ వస్తున్నారు. చూడండి, పసిపిల్లల్ని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వస్తున్నారు. పిల్లలు ఆడుకుంటున్న సమయంలోనే సడన్ గా భూమి ఒక్కసారిగా షేక్ అయింది. అక్కడున్న జనం సరిగ్గా నేలపైన నిలబడలేక ఇటు అటు పడిపోయే పరిస్థితి. దీంతో అందరూ వంగి ఒకరిని ఒకరు పట్టుకున్నారు. చూడండి, ఒకరిని ఒకరు సపోర్టుగా పట్టుకొని నిలబడ్డారంటే ఒక ఊయల ఊగినట్టుగానే భూమి ఊగిపోయింది ఫిలిప్పీన్స్లో. ఫిలిప్పీన్స్లో ఈ భూకంప తీవ్రతతో ఇప్పటి వరకు ముప్పై మంది చనిపోయారు. ఒక చోట అయితే చూడండి, ఒక ఈ సీన్ చాలు ఫిలిప్పీన్స్లో భూకంప తీవ్రత సామాన్యులని ఏ స్థాయిలో భయపెట్టిందో చెప్పడానికి. ఒక చోట ఒక ప్రాంతంలో చూడండి లైట్లు, ఇది ఫిలిప్పీన్స్ నగరం, ఒక ప్రధాన నగరంలో లైట్లు చూడండి. రోడ్డు మధ్యలో ఉన్న ఏదైతే లైట్లు ఉన్నాయో ఆ లైట్లు స్తంభాలు, కాంతి కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభాలు ఊగిపోయిన సీన్ చూస్తే భూమి ఏ స్థాయిలో అక్కడ షేక్ అయిందో, ఏ స్థాయిలో అక్కడ క్రంప ప్రకంపించిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో చోట ఒక చర్చ్ మీద ఉన్న ఆర్చ్ కూలిపోయిన సీన్ చూడండి. భూకంప తీవ్రతకు చాలా చోట్ల ఇటువంటి బంగ్లాలు కూడా కూలిపోయిన సందర్భాలు ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఒక చర్చ్ ఇది ఇది చర్చ్కు సంబంధించిన ఒక విజువల్ మీరు చూస్తున్నారు స్క్రీన్ పైన. చర్చ్ పైన ఉన్న ఆర్చ్ కూడా కూలిపోయింది చాలా చోట్ల ఫిలిప్పీన్స్లో చాలా చోట్ల. ఇది చూడండి, ఒక ఇంటి మధ్యలో ఒక ఇంటి మధ్యలో లిఫ్ట్లో ఇరుక్కుపోయారు వీళ్ళు. బిల్డింగ్ కూలిపోయేసరికి వాళ్ళు ఇంటి మధ్యలో ఉండిపోయారు. ఇది మల్టీ స్టోరేడ్ బిల్డింగ్, ఇది బిల్డింగ్ అంతా కూలిపోయింది.